Doctor Ushma skin and hair క్లినిక్లో మీ చర్మం, జుట్టు సమస్యలకు సరికొత్త పరిష్కారాలు అందిస్తున్నాం. మొటిమలు, చర్మ దురద, వయసు కారణంగా వచ్చే చర్మ సమస్యలు లేదా జుట్టు సమస్యలైనా మేము మీకు సరైన చికిత్సను అందిస్తాం. మా విజయవాడ మరియు మచిలీపట్నం బ్రాంచీల్లో మీకు సౌకర్యంగా సేవలు అందిస్తాం. నేడు మమ్మల్ని.
అందరికీ నమస్తే అండి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి బహుశా తన రాజకీయ భవిష్యత్తు ఏమిటి, తన పార్టీ భవిష్యత్తు ఏమిటి, తన నాయకుల భవిష్యత్తు ఏమిటి ఒక క్లారిటీ లేదేమో. కేవలం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తాను బటన్లు నొక్కారు, సంక్షేమ పథకాలు అమలు చేశారు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా బటన్లు నొక్కాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అమలు చేయకపోతే చంద్రబాబు గారు ఫెయిల్ అయినట్టే, కాబట్టి మళ్ళీ తాను వచ్చేస్తాను అనే భ్రమలో ఉన్నట్టున్నారు. ఆ భ్రమలో తాను ఉంటూనే తన నాయకులను కూడా మీరు అదే భ్రమలోకి రండి, మీరు పొరపాటును కూడా రియాలిటీలోకి వెళ్ళొద్దు, మీరు పొరపాటును కూడా ప్రజలు ఏమనుకుంటున్నారనేది పట్టించుకోవద్దు, మనం ఏమనుకుంటున్నామో దాన్నే ప్రజల మీద రుద్దుదాం అనే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టున్నారు. పార్టీని నడిపించే నాయకులు ప్రజాభిప్రాయానికి తగ్గట్టు కార్యక్రమాలకు పిలుపునివ్వాలి, ప్రజాభిప్రాయానికి తగ్గట్టు మాట్లాడాలి, ప్రజా తీర్పును గౌరవించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన మైండ్లో ఏముందో అదే నాయకుల మీద రుద్ది, కార్యకర్తల మీద రుద్ది, పార్టీ మీద రుద్ది, ప్రజల మీద రుద్ది, ప్రభుత్వం మీద రుద్ది ఇప్పుడు ఈ పతనావస్థకు చేరుకున్నారనమాట. తాజాగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కీలకమైన నాయకులతో భేటీ అయ్యారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలు, జిల్లా కన్వీనర్లు అందరూ అన్ని స్థాయిల్లో ఉన్న కీలకమైన నాయకులందరితో భేటీ అయ్యారు. సరే, ఏమైనా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్కి ఏమైనా పిలుపునిస్తారేమో, పార్టీకి సంబంధించి ఒక మంచి కార్యాచరణ ప్రకటిస్తారేమో అనుకుంటే చంద్రబాబు హామీల్ని రీకాల్, అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల్ని రీకాల్ గుర్తు చేస్తున్నారంట. హామీలు, చంద్రబాబు గారి హామీలు గుర్తు చేస్తున్నారు. అంటే టీడీపీ మేనిఫెస్టో రీకాల్ అనే ఒక కార్యక్రమాన్ని పిలుపునిచ్చారు. రీకాలింగ్ టీడీపీ మేనిఫెస్టో, దాని ప్రోగ్రాం పేరు నాకు కరెక్ట్ తెలియదులే కానీ, సో దాని ఉద్దేశం ఏంటంటే ఒక రాబోయే ఐదు వారాల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, పార్టీ శ్రేణులు, నాయకులు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి, ఇదిగో చంద్రబాబు నాయుడు గారు మీకు ఈ హామీ ఇచ్చారు, ఈ హామీల ప్రకారం మీ ఇంటికి ఇంత రావాలి, సో రాలేదు అంటే చంద్రబాబు గారు మోసం చేశారు, ఇది చెప్పదలుచుకున్నారనమాట. సో ఆ ప్రోగ్రాం ఉద్దేశం అది. ఇదిగో చంద్రబాబు నాయుడు గారు మీకు హామీ ఇచ్చారు, మీ ఇంటికి ఈ ఈ హామీల ప్రకారం మీ ఇంటికి ఈ సంవత్సర కాలంలో ఒక యాభై వేల రూపాయలు రావాలి, కానీ మీకు రాలేదు, ఇరవై వేలే వచ్చింది లేదా పదివేలే వచ్చింది, మిగిలిన ముప్పై వేలు చంద్రబాబు గారు ఎగ్గొట్టారు, కాబట్టి ఆయన మోసం చేశాడు, కాబట్టి మమ్మల్ని నమ్మండి అని చెప్పడం ఆ కార్యక్రమం ఉద్దేశం. ఇది ప్రజలకు కన్విన్సింగ్గా ఉందా, ఉంటుందా? ప్రజలు దీన్ని అంగీకరిస్తారా? ఎందుకంటే సరే, ఈ ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు కూడా రీకాల్ చేసుకుంటే ప్రజలు, సరే వీళ్ళు ఒక క్యూఆర్ కోడ్ మేనిఫెస్టో తీసుకుని వెళ్తారు, అదే పక్కన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు కూడా ఉంటే, మాకు పాతిక లక్షలు ఇల్లు కట్టిస్తామన్నారు, ఎందుకు కట్టలేదు? మాకు సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, ఎందుకు రద్దు చేయలేదు? మాకు మెగా డిఎస్సి ఇస్తామన్నారు, ఎందుకు రద్దు ఎందుకు ఇవ్వలేదు? మాకు ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, ఎందుకు ఇవ్వలేదు? మాకు మద్య నిషేధం చేస్తామన్నారు, ఎందుకు నిషేధించలేదు అని అడుగుతారుగా. అనేక హామీలు ఉన్నాయి, అవన్నీ అడుగుతారుగా, గుర్తు చేస్తారుగా.
సరే, జగన్మోహన్ రెడ్డి గారి హామీలను వదిలేద్దాం, ఆయన ఇప్పుడు అధికారంలో లేరు, టీడీపీ కూటమి అధికారంలో ఉంది. సో వీళ్ళు ఇచ్చిన హామీల్లో సూపర్ సిక్స్లోనే మూడు అమలు చేశారుగా, ఇంకో నాలుగైదు రోజుల్లో అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా ఇస్తారుగా, ఇంకో నాలుగైదు రోజుల్లోనే ఇస్తారు. సరే, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీ నిర్మాణం పట్ల ఒక ఆసక్తి ఉంటే, ప్రజల్లోకి బలంగా వెళ్ళాలి అనుకుంటే, పార్టీ రీకన్స్ట్రక్ట్ చేయాలి అనుకుంటే తాను రీకాల్ చేయాల్సింది టీడీపీ హామీలు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ల పరిపాలనను తాను రీకాల్ చేసుకోవాలి, తాను గుర్తు చేసుకోవాలి. ఎదురుగా ఉన్న తన పార్టీ నాయకులను అడగాలి, ఏమయ్యా మనం మూడు రాజధానులు విషయాన్ని రీకాల్ చేద్దామా, ఒక్కసారి దాన్ని గుర్తు చేసుకొని దాన్ని తప్పు చేసామని ఒప్పుకుందామా అని అడగాలి. ఏమయ్యా మనం రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై ఐదో తేదీన ప్రజావేదిక కూల్చాం కదా, ఐదేళ్ళు అయింది కదా, దాన్ని రీ ఆరేళ్ళు అయింది కదా, దాన్ని రీకాల్ చేద్దామా, దాన్ని ఒకసారి గుర్తు చేసుకుందామా, దానివలన తప్పు జరిగింది కాబట్టి తలదించుకుందామా అని వీలైతే రీకాల్ చేయాలి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన అనేక తప్పులు ఉన్నాయి, అనేక తప్పులు. వర్గాల మధ్య గొడవలు పెట్టారు, కులాల మధ్య గొడవలు పెట్టారు, ప్రాంతాల మధ్య గొడవలు పెట్టారు, అక్రమ కేసులు పెట్టారు, వేధించారు, ముసలై ముతక తేడా లేకుండా అర్ధరాత్రి వేళ కూడా ఇళ్ళకి వెళ్ళి తలుపులు కొట్టి మరీ వేధించి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. నాటి రోజులన్నీ కూడా గుర్తు చేసుకొని చింతించి బాధపడి భవిష్యత్తులో పునరావృతం కావు అని ఇంటింటికి వెళ్ళి హామీ ఇవ్వాలి. నోట్ my words. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో జరిగిన తప్పులు మళ్ళీ జరగవు అని ఒక హామీ పత్రం మీద రాసి అప్పుడు ఇంటింటికి ఇవ్వండి. దానిలో దాంతో పాటుగానే టీడీపీ వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా ఇవ్వండి. ఇదిగో మేము ఈ తప్పులు చేసాం, మా తప్పులు మేము ఒప్పుకుంటాం, కానీ టీడీపీ వాళ్ళు అధికారంలోకి వచ్చి మోసం చేశారు, చెప్పిన సంక్షేమ పథకాలు ఇవ్వలేదు, కాబట్టి వాళ్ళు మీరు ఓటేయొద్దు, వాళ్ళని మళ్ళీ మీరు నమ్మొద్దు, మమ్మల్నే నమ్మండి, మా తప్పులు మేము తెలుసుకుంటున్నాం, మా తప్పులు మేము సరిదిద్దుకుంటాం అని వీలైతే అడగండి. అలా అడగడానికి అహం అడ్డం వస్తు అహం అడ్డం వస్తున్నప్పుడు, అలా అడగడానికి ఆత్మాభిమానం అడ్డం వస్తున్నప్పుడు, అలా అడగడానికి మీ రాజకీయ విధానాలు అడ్డం వస్తున్నప్పుడు ప్రజల్లోకి ఈ టీడీపీ హామీలు అమలు చేయలేదు, నెరవేర్చలేదన్న వాళ్ళు పట్టించుకోరన్నమాట, తిడతారు. ఎందుకంటే టీడీపీ మీద, టీడీపీ కూటమి మీద ప్రజలకు ఇంకా కోపం రాలేదు. At the same time Y S R Congress party మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన మీద ప్రజలకు ఇంకా కోపం పోలేదు. మేబీ వీళ్ళ మీద కోపం రావడానికి, వీళ్ళ మీద కోపం పోవడానికి ఇంకొక రెండేళ్ళు రెండున్నరేళ్ళు పట్టొచ్చాము. అప్పటి వరకు ఈ పిచ్చి కార్యక్రమాలను ఆపుకుంటే బెటర్. లేకపోతే ఆ పార్టీ నాయకులు, ఈవెన్ ఆ మీటింగ్కి వెళ్ళిన వాళ్ళు ఒక నలుగురితో మాట్లాడా, ఈ వీడియో చేసే ముందు ఇందాక ఏడున్నర ఆ టైంలో ఒక నలుగురితో మాట్లాడా, మీటింగ్కి వెళ్ళి వచ్చిన వాళ్ళతో మాట్లాడితే వాళ్ళే అంత సాటిస్ఫై లేరు. ఏదో చెప్తారు అనుకుంటే ఏదో చెప్పారు. ఇప్పుడు ఐదు వారాల పాటు ఇంటింటికి వెళ్ళాలంటే ఏం వెళ్తాం, ఎందుకు ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు? ఓడిపోయి వన్ ఇయర్ అయింది, ఇంకా మేము ఆ ఓటమిని యాక్సెప్ట్ చేయలేదు, ఆ ప్రజాభిప్రాయాన్ని మేము ఇంకా గౌరవించలేదు, సో ఖచ్చితంగా ఇదైతే గ్రౌండ్కి తగ్గ కార్యక్రమం అయితే కాదు అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. సరే, ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి ఇంతే, ఏకఛత్రాధిపత్యం, ఏకపక్షం, ప్రజాభిప్రాయంతో ఆయనకు పని లేదు. ఆయన మైండ్లో వచ్చింది రుద్దాలని చూస్తారు. అలాగే పార్టీ ఇప్పుడు ఈ పరిస్థితికి వచ్చింది, ఇంకాస్త దిగజారుద్దేమో. Thank you.